Welcome to Mega nine T V. నేను మీ జనని. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశాఖ పర్యటన ఖరారైనట్టు జిల్లా యంత్రాంగానికి సమాచారం అందింది. ప్రధాని ఎనిమిదవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు విశాఖ ఎయిర్పోర్ట్ కు చేరుకొని అక్కడి నుంచి నేరుగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానానికి చేరుకుంటారు. అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించి జాతికి అంకితం చేస్తారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
దేశ ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ పర్యటన ఖరారైంది. ఈ నెల ఎనిమిదవ తేదీన ఆయన విశాఖలో పర్యటన కొనసాగనుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఆయన విశాఖ నగరంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. ప్రస్తుతం మనం ఏదైతే ఆ ప్రాంగణం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ మైదానంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారో బహిరంగ సభలో ప్రధాని ఆ నరేంద్ర మోదీతో పాటు సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పలువురు మంత్రులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ప్రస్తుతం ఆ సభ ఏర్పాట్లకు సంబంధించి ఆ కార్యక్రమాలు చురుగ్గా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్ కూడా చూడొచ్చు. ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ఆ మైదానంలో బహిరంగ సభ అయితే ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. ప్రస్తుతం అయితే ఆ పనులు కూడా చాలా చురుగ్గా కొనసాగుతున్నాయి. దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆ విశాఖ పర్యటన అయితే ఆ ఖరారైంది. ఈ సమాచారం కూడా జిల్లా యంత్రాంగానికి అందడం జరిగింది. అయితే ఈ నెల ఎనిమిదవ తేదీన ఆయన మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు కూడా నగరంలో పర్యటన కొనసాగనుంది. ఏదైతే ఈ వేదిక నుంచి ఇప్పుడు ఏదైతే సభా వేదిక తయారవుతుందో ఈ వేదిక నుంచి ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించున్నారు. అనకాపల్లి జిల్లా పూడిమడకలోని ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్కు ఆ శంకుస్థాపనతో పాటు పలు రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి కానీ జాతీయ రహదారులు జాతికి అంకితం చేయనున్నారు ఈ సభా వేదిక నుంచే. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటిసారి ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రానికి రానున్నారు. ఈ పర్యటన ఏపీ సర్కార్ అయితే ప్రాధాన్యంగా చాలా ప్రాధాన్యంగా ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన అయితే తీసుకున్నట్టు మనకు కనిపిస్తుంది. లక్ష నుంచి లక్షన్నర మందితో భారీ బహిరంగ సభ కూడా నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం చురుగ్గా ఏర్పాట్లు చేస్తుంది. అయితే సభ ఏర్పాట్లు మనం చూస్తే రోడ్డు షో కూడా జరిగే అవకాశం ఉన్నట్టు మనకి సూచన పరంగా తెలుస్తుంది. కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో కూడా ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక అధికారులతో కూడా ఒక రివ్యూ మీటింగ్ సంబంధించి జరుగుతుంది. ప్రస్తుతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా కొనసాగాలి, ఎటువంటి ఏర్పాట్లు చేయాలి, ఆ ప్రజలకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేయాలి, వసతులు సంబంధించి కానీ పూర్తి స్థాయిలో అధికారులు ఏ విధంగా పాల్గొనాలి, సభను ఏ విధంగా సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో జిల్లా యంత్రాంగం అయితే కసరత్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ కూడా ఒక మీటింగ్ కూడా అధికారులతో జిల్లా ప్రతినిధులతో కూడా సంబంధించి రివ్యూ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అయితే ప్రధాని పర్యటనపై ప్రజలు కూడా కొండంత ఆశ పెట్టుకున్నట్టు మనకు కనిపిస్తుంది. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ కోసం ప్యాకేజీ ఏమైనా ప్రకటిస్తారేమో అని కూడా ప్రధానంగా విశాఖ నగర ప్రజలైతే ఆశిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంపై ఎలాంటి వరాలు కురిపిస్తారో కూడా అన్న చర్చ కూడా ప్రధానంగా విశాఖలో జరుగుతుంది. ప్రధానంగా కమ్యూనిస్టులు కావచ్చు, లేకపోతే వామపక్ష నాయకులు కావచ్చు, స్టీల్ ప్లాంట్ సంబంధించి ఇప్పటికే గత కొన్నేళ్ళుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంపై తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి కూడా పూర్తి స్థాయిలో ధర్నాలు, రాకోలు, రాస్తారోకోలు నిర్వహిస్తున్నారు. అయితే ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో స్టీల్ ప్లాంట్కి సంబంధించి వరాలు ఏమైనా కురిపిస్తారా, ఆ ప్రైవేటీకరణ అంశాన్ని వెనక్కి తీసుకొని మరలా యథావిధిగా కొనసాగిస్తారా అన్న విషయంలో విశాఖలో ప్రస్తుతం అయితే చర్చ కొనసాగుతుంది. అయితే అదేవిధంగా రాష్ట్రంలో ఎలాంటి వరాలు కురిపిస్తారన్న అంశం కూడా నడుస్తుంది. అయితే ఈ నెల ఎనిమిదవ తేదీన మూడు గంటల నుంచి కూడా ప్రధాని మోదీ వాయు మార్గంలో ఐఎన్ఎస్ డాగాకి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. అక్కడి నుంచి రోడ్డు లేదా వాయు మార్గంలోనే ఈ సభా స్థలానికి ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల బహిరంగ సభ జరిగే ఈ మైదాన ప్రాంగణంలోనికి ఆయన రానున్నారు. అక్కడి నుంచి ఆ రోడ్డు వాయులో కానీ వాయు మార్గంలో కానీ ఆయన ఐఎన్ఎస్ డాగా నుంచి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే రోడ్డు మార్గంలో ఒకవేళ వస్తే ఐఎన్ఎస్ డాగా నుంచి నేరుగా convent junction, railway station, Siripuram కూడలి మీదుగా ఎస్పీ బంగ్లా సంబంధించి ఆ రోడ్లో నుంచి డైరెక్ట్గా ఏయూ ఇంజనీరింగ్ మైదానాలకి సభాస్థలానికి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ హెలికాప్టర్ ద్వారా చూస్తే డైరెక్ట్గా ఆయన ఐఎన్ఎస్ డాగా నుంచే ఈ షోకి, ఈ బహిరంగ సభకి ఆ ప్రాంతానికి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఆ మధ్యలో టైకోడ్ నుంచి కూడా ఎస్పీ బంగ్లా ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్లో ఒకవేళ ఆ టైం బట్టి, అవకాశం బట్టి రోడ్ షో కూడా నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో ఇప్పటికే ఆ బందోబస్తు కూడా ఏర్పాట్లకు సంబంధించి ఆ సన్నాహాలు ఏర్పాటు చేస్తున్నారు. ఒకంత చెకింగ్ కూడా ఏర్పాటు జరిగే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సభ సక్సెస్ చేయాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మాత్రం చాలా చురుగ్గా చేస్తుంది. ఎందుకంటే ఇటీవల జరిగిన ఎన్నికల తర్వాత మొట్టమొదటిసారి ఏపీకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రావడంతో ఈ సభ చాలా కీలకంగా మనం చూడొచ్చు. మరోవైపు రైల్వే జోను సంబంధించి కానీ, రైల్వే ప్రాజెక్టు సంబంధించి కానీ ఇక్కడ నుంచే కార్యక్రమం సంబంధించి ఆయన జాతికి అంకితం చేసే విధంగా కనిపిస్తుంది. రైల్వే జోన్ ఏర్పాటు సంబంధించి కూడా ఇక్కడ వరాలు జల్లు కురిపించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ సభనైతే కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టంగా తీసుకుంది. ఎట్లా అయినా దీన్ని సక్సెస్ చేయాలి. లక్ష లక్షన్నర ప్రజలతో భారీగా ఈ సభ నిర్వహించేందుకు ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. సభా స్థలంలో మనం ప్రస్తుతం విజువల్స్ కూడా చూడొచ్చు. ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సభ సక్సెస్ అయ్యే విధంగా వారికి కావాల్సిన వసతులు, మంచినీరు కావచ్చు, బయో టాయిలెట్స్ కావచ్చు, ఆ కుర్చీలు వగైరా సామాగ్రి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ గతంలో ఇదే ప్రాంగణంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గత వైసీపీ హయాంలో ఇక్కడ రావడం జరిగింది. అప్పుడు ఆ ఫిషింగ్ హార్బర్ సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఇక్కడ శంకుస్థాపన చేశారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొదటిసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏపీ పర్యటన సక్సెస్ చేయాలి, ఆ విధంగా మనం పలు అభివృద్ధి కార్యక్రమాలకి ముందుకు సాగిపోవాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్లో కూడా మనం చూడొచ్చు, పూర్తి స్థాయిలో అధికారులు కూడా అధికారులు కూడా పర్యవేక్షిస్తూ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు త్వరగా పూర్తి అయ్యేలా, ఎందుకంటే ఆ సమయం కూడా దగ్గర ఉండడంతో ఆ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు పూర్తి త్వరగా పూర్తి అయ్యేలాగా అధికారులు కూడా చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person Ganesh Durgaprasad, Mega nine T V, Visakha నుండి.